నేలరాలిన ప్రజల ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా, నీ ఆశయ బాటను మరువబోమయ కొండా లక్ష్మణ్ బాపూజీ జోహార్లయా. కష్టజీవుల చెంత చేర్చుకుంటివి, కష్టజీవుల చెంత చేర్చుకుంటివి, కమ్యూనిస్టులకు తోడు నీడవైతివి. నేలరాలిన ప్రజల ఉద్యమతారా, పోరుబాట నడిచిన ఓ రణధీరా. తెలంగాణకు అండా దండగున్న.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని మా ఆర్మూర్లో మున్సిపల్ పరిధిలో పద్మశాలి ముద్దుబిడ్డల సమక్షంలో ఈరోజు వారి జయంతి వేడుకలను బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చైర్మన్ వన్నెలదేవి లావణ్య శ్రీనివాస్ గారికి మరియు మా ఇతర మా కౌన్సిలర్లందరికీ, మా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు సాబగౌడ్ గారికి మరియు కాంగ్రెస్ కార్యకర్తలందరికీ దే ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పద్మశాలి యొక్క పట్టణ సంఘం అధ్యక్షులు అంబాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు దేశాని కోసమే, మన తెలంగాణ కోసమే పుట్టినటువంటి వ్యక్తి. అతను క్విట్ ఇండియా ఉద్యమంలో గాంధీజీ గారితో మరియు తెలంగాణ సమరోద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. తెలంగాణ మాకు ఇవ్వాలని మొట్టమొదటిగా చెప్పినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారి యొక్క మాటలతోనే ఒక ఉద్యమంగా, పెను ఉద్యమంగా లేచి అప్పుడు మర్రి చెన్నారెడ్డి ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన ఉద్యమ మన తెలంగాణ ఇవ్వాలని తన మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి వ్యక్తి అతను. అలాగే తెలంగాణలో రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు తన యొక్క నివాసాన్ని జలదృశ్యానికి ఇచ్చి అక్కడ అక్కడి నుంచే ఉద్యమం మొట్ట మొదట చాలైంది. దాన్ని ఉద్దేశంలో ఉంచుకొని ప్రజలందరూ ఆయన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశ ఆదర్శంగా తీసుకొని ఉద్యమంలో పాల్గొని తెలంగాణ తీసుకురావడం జరిగింది. వారికి తెలంగాణ ప్రజలందరూ రుణపడి ఉంటారు. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. వారికి మా పద్మశాలి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మొన్ననే ముప్పై కోట్ల రూపాయల రుణం కూడా మాఫీ చేశారు పద్మశాలకు. అలాగే మా చేనేతకు కూడా మా ప్రభుత్వం తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వెన్నుదండుగా ఉండి మా చేనేత కార్మికులను కూడా ఆదుకుంటారని కోరుకుంటూ ఈ ఇట్టి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, మా మున్సిపల్ మున్సిపల్ యొక్క కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై లా.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జీవితమే ఉద్యమాల మయం. ఇందాక పెద్దలు చెప్పినట్టు పంతొమ్మిది వందల పదిహేను ఇదే రోజు సెప్టెంబర్ ఇరవై రెండున జన్మించిన ఆయన చిన్నప్పటి నుంచే ఉద్యమాలకు ఆకర్షితుడు. ఆయన చిన్నతనం నాలుగో తరగతి చదువుతున్నప్పుడే మహాత్మా గాంధీ గారు పక్కన చంద్రాపూర్ గ్రామానికి వస్తున్నటువంటి సందర్భం తెలుసుకొని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఎవ్వరూ వెళ్లకుండా హుకుం జారీ చేసినప్పటికీ చిన్న వయసులోనే ధైర్యంతో ఒంటరిగా భయపడకుండా గాంధీ గారి ప్రోగ్రాంకు అటెండ్ అయ్యి వారి యొక్క స్ఫూర్తితోనే మన బ్రిటిష్ ప్రభుత్వం మీద స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి. స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూనే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రజాకర్ ఆంగ్ వాళ్ళ అరాచకాల మీద పోరాటం చేశారు. ఆ తర్వాత మన తెలంగాణ ఉద్యమం కొరకు తొలి మలి దశ ఉద్యమాల్లో ప్రత్యేక తెలంగాణ కొరకు ఎనలేని కృషి చేసినటువంటి ఆయన జీవితం ఈరోజు భావి తరాలకు ఆదర్శమైనటువంటిది. ఈరోజు చెప్తా ఉన్నారు అందరూ పెద్దలు. ఆయన యొక్క స్మరించుకోవడం అంటే పుట్టినరోజు జయంతి రోజు జయంతి ఉత్సవాలు, మరణించిన రోజు వర్ధంతి ఉత్సవాలను జరుపుకోవడం కాదు. దయచేసి మా పద్మశాలి బిడ్డలకు నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ఆకాంక్షలను మనము నెరవేర్చే క్రమంలో మనం చేసే పనులే ఆయనకు నివాళులు అర్పించినట్టు. ఆయనదేంది, బీసీలకు రాజ్యాధికారం అనేది ఆయన ఆకాంక్ష చివరి దశలో. మరి బీసీలకు రాజ్యాధికారం కోసం మనం ఏం చేస్తూ ఉన్నాం? ఈరోజు చెప్తా ఉన్నారు ముప్పై ఆరు వార్డులలో ఏకైక కౌన్సిలర్ మా పద్మశాలి బిడ్డ ఒక్కటే కౌన్సిలర్ ఉన్నారని. మరి ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్లలో పద్మశాలులందరూ ఏకమై కనీసం ఒక నాలుగు ఐదు వార్డులలో నాలుగు పోటీ చేయాల్సి గెలిపించే ప్రయత్నంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచులు, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా కూడా వాళ్ళే కాదు, మన బీసీలందరం కూడా మేమెంతో మా వాటా అంతా అనే నినాదంతో మనం పోటీ చేసి మనం గెలిపించుకునే ప్రయత్నం చేసుకొని గెలిపించుకొని ఆయన ఆశయ సాధనకు ఆయన ఏదైతే కోరుకున్నాడో దాన్ని నిర్ నిర్మించే క్రమంలో మనం చేసినప్పుడే నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అఫీషియల్ ప్రోగ్రామ్ కాబట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు మనము ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదో జయంత్యోత్సవాలను ప్రభుత్వ ఆదేశాల ప్రకారము అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, మున్సిపల్ ఉద్యోగులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ప్రభుత్వం మనందరికీ కూడా తెలిసిందే, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మూడు మూడు దశల తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. ప్రత్యేక తెలంగాణ ఆయన ఆకాంక్ష. ఏ దశలో కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని వదిలిపెట్టలేని వ్యక్తి తను.
తను దానికోసమే కాకుండా అలాగే తను ఒక చేనేత కారు చేనేత కార్మి చేనేత బిడ్డగా ప్రతిసారి కూడా చేనేత సంక్షేమాని కోసం పాటుపడ్డ వ్యక్తి. దాన్ని దృష్టిలో ఉంచుకునే మొన్న ప్రభుత్వం కూడా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని కూడా కొత్తగా మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానికి కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ చేసిన సేవలను స్మరిస్తూ దానికి ఆయన పేరు పెట్టడం అనేది చాలా అభినందకరమైన విషయం. అది చేనేత జౌళి జౌళి కార్మికులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఉద్దేశించబడిన ఒక ఇండస్ట్రీ అది, ఒక విద్యా సంస్థ. మనం ఎలాగైతే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటీలు ఐఐఎంలు ఉన్నాయో అదేవిధంగా ఐఐహెచ్టి కూడా. సో స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ఉద్దేశించిన దానికి ఆ బాపూజీ గారి పేరు పెట్టడం అనేది మనము ప్రభుత్వము తనకి ఇస్తున్న ప్రాముఖ్యతను మనం గుర్తించవచ్చు. తన ఆశయాలను మనము ఖచ్చితంగా నెరవేర్చవలసిన అవసరం ఉంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మనం ఈరోజు మన ఆర్మూర్ పట్టణంలో జరుపుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
జై మార్కండేయ.
అందరికీ నమస్కారం.
అఫీషియల్ ప్రోగ్రామ్ కాబట్టి.
ఈరోజు ఈరోజు మనము ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదో జయంత్యోత్సవాలను ప్రభుత్వ ఆదేశాల ప్రకారము అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, మున్సిపల్ ఉద్యోగులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ప్రభుత్వం మనందరికీ కూడా తెలిసిందే, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మూడు మూడు దశల తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. ప్రత్యేక తెలంగాణ ఆయన ఆకాంక్ష. ఏ దశలో కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని వదిలిపెట్టలేని వ్యక్తి తను. తను దానికోసమే కాకుండా అలాగే తను ఒక చేనేత కారు చేనేత కార్మి చేనేత బిడ్డగా ప్రతిసారి కూడా చేనేత సంక్షేమాని కోసం పాటుపడ్డ వ్యక్తి. దాన్ని దృష్టిలో ఉంచుకునే మొన్న ప్రభుత్వం కూడా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని కూడా కొత్తగా మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానికి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన సేవలను స్మరిస్తూ దానికి ఆయన పేరు పెట్టడం అనేది చాలా అభినందకరమైన విషయం. అది చేనేత జౌళి జౌళి కార్మికులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఉద్దేశించబడిన ఒక ఇండస్ట్రీ అది, ఒక విద్యా సంస్థ. మనం ఎలాగైతే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటీలు ఐఐఎంలు ఉన్నాయో అదేవిధంగా ఐఐహెచ్టి కూడా. సో స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ఉద్దేశించిన దానికి ఆ బాపూజీ గారి పేరు పెట్టడం అనేది మనము ప్రభుత్వము తనకి ఇస్తున్న ప్రాముఖ్యతను మనం గుర్తించవచ్చు. తన ఆశయాలను మనము ఖచ్చితంగా నెరవేర్చవలసిన అవసరం ఉంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మనం ఈరోజు మన ఆర్మూర్ పట్టణంలో జరుపుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.
జై మార్కండేయ.
జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ. కొండా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి బాపు గారికి మాల మాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఆయన ఒక బీసీ నేత, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన వివిధ హోదాలో గవర్నమెంట్లో పనిచేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా, మంత్రిగా. అదేవిధంగా హైదరాబాద్ని ఇండస్ట్రియల్గా హబ్గా మార్చాలని ముందే చెప్పిన వ్యక్తి ఈరోజు బాల్నగర్ ఏరియా ప్రాంతం అంతా ఇండస్ట్రియల్గా మారడానికి కూడా మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ముందు చూపే కారణం. అదేవిధంగా ఈ <clears throat> Telangana ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్ననే రుణ రుణమాఫీ కూడా ముప్పై కోట్లు చేనేతకు మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక విశ్వవిద్యాలయానికి కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ఈ ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ ఇరవై ఏడును తెలంగాణ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి దినంగా ప్రకటించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో వారిని స్మరిస్తూ, వారు చేసినటువంటి సేవలని గుర్తిస్తూ వాళ్లకు ఈరోజు కూడా రవీంద్ర భారతిలో పెద్ద ప్రోగ్రాం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే సేవ చేసిన వ్యక్తులని మర్చిపోలేని పార్టీ. మన ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్తున్నారు. తెలంగాణ ప్రాంతంలో ఎప్పుడైతే ఉద్యమాల్లో పాల్గొన్న ప్రతి వ్యక్తిని గుర్తించి స్మరించుకుంటూ వాళ్ళు చేసిన సేవల్ని కొనియాడుతూ ఈ కార్యక్రమాలను అన్నింటినీ నిర్వహిస్తున్నందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై మార్కండేయ, జై తెలంగాణ, జై కాంగ్రెస్.